న్యూస్ కి స్వాగతం కుక్కపిల్లం తీసేపోతాం గొర్రె పిల్లలు తీసే పోతాం అంటే ప్రతి ఒక్కరు కనపల్లందరూ ఎంత ఎరవడావు ఇదేంటిది కుక్క పిల్లలు తీసే అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళే అవి గొర్రె పిల్ల అన్నాడు రెండో వాడు చెప్తే మళ్ళా చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకు ముందుకు పోయాడు మూడో సార్ చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగోసారి అంటే ఇది ఒక్క పిల్లలుగా పారేశతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు నేను వదిలిపెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే హామీ సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తాను అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అండగా ఉంటా చేయించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా కాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్ళపై నుండే ప్రేమ ఇందులో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్లకు ఉద్యోగాలు లేదంటే మెగవ డీఏసీ హామీ ఇచ్చాం మొదటి సంతకం పెడతామని చెప్పాం మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్ లో పెట్టాను నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్లాబింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తానని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం పేదవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరు నేను చెప్పకూడదు ఇప్పుడు చెప్తే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సైకో మా తమిళ్ ఇంకా మర్చిపోలేదు మరిచిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము ఉంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించమంటే చెప్పాను ఆ భూతానికి భూతం వైద్యం చూసుకుంటున్నారు శాశ్వతంగా భూతాన్ని వదిలించే బాయ మా ప్రజానేకానికి అప్ప చెప్పాలని చాలా స్పష్టంగా చెప్పాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ధి కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా స్వీకారం చుట్టావని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటికంటే ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ ఏం తమిళలో ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తానన్నాను ఉచిత ఇసుక ఇస్తాన్నా మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద కానీ పవన్ కళ్యాణ్ గారి పని కానీ నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నమ్మారు పూర్తిగా విశ్వసించారు మాకు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు మేమందరం కూడా మీకు రుణపడున్నాం తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం ఎట్టి పరిస్థితులు ఆలోచన ఒకటి ఆంధ్రప్రదేశ్ ని వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది ఏకైక ధ్యేయం ఇప్పుడు అంటే అందరికంటే ఏమన్నాం మొన్న జీతాలు కూడా ఇవ్వలేము పెన్షన్లు ఇవ్వలేమంటే నేను ఒకటే చెప్పా ఏం చేస్తారో నాకు అనవసరం ఒకే రోజు పెంచన్ ఇవ్వాలి అందరికి ఇవ్వాలని వాలంటీర్స్ ఉంటేనే సాధ్యం చెప్పిన పెద్ద మనిషి బుద్ధి చెప్పాలని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు ఇచ్చాం ఓకే అందుకని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు పింఛన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని జీతాలు ఇవ్వలేంటే సాధ్యం కాదని ఒక పక్క పింఛన్లు ఇస్తూనే ఇంకో పక్క ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చాం రెండు కూడా చేశామంటే అది పార్టీకి ఉండే కమిట్మెంట్ తప్పకుండా చేస్తాం మీరు కూడా ఒకటే చెప్తున్నా ఈరోజు మేము ఉత్సాహం చూశాం ఊర్లు ఊర్లు కదిలిచ్చారు మనస్సు ఎంత అభిమానమే ఎంత అభిమానం అంటే ఆ అభిమానాన్ని పూల వర్షం కురిపించి బ్రహ్మాండంగా మాకు స్వాగతం పలికారు నేను మిమ్మల్ని గోడేదో ఒకటే మేము పనులు చేస్తాం మీరు ఆలోచించి అవి ఇన్ని ఏ విధంగా అమలు చేస్తున్నా చూసుకోండి నేను చెప్పేది మా నాయకులు చెప్పే మాటలు కూడా మీరు అనండి ఇన్ని మీరు సహకరించండి మీ యొక్క శ్రేయస్సే మా అభిమతం పని పనిచేస్తాం ఏ పని చేసినా ఈ రోడ్లన్నీ చూస్తున్నా ఏం చేయాలో నాకే అర్థం కావడంలా ఆ గొయ్యల్లో యువన పూర్తంలో ఎవరిని పూడ్చాలి ఆ గుహల్లో ఆ గుడియలు పెట్టిన వాళ్ళు పూడ్చాలి ఇప్పుడు మనం ఆ పరిస్థితిలో ఉన్నాయి మొత్తం రాష్ట్రమే గుంతలైపోయింది మన బ్రతుకులే ఆగమైపోయినాయి కానీ ఈ రోజు మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు అనిపిస్తుంది మొన్నటి వరకు నేను వస్తే దిక్కు దిక్కు అంటే వచ్చేవాళ్ళు ధైర్యంగా కూడా వచ్చేవాళ్ళు కాదు నేను ఏదైనా జోక్ చేసినా మీరు నమ్మేవాళ్ళు కాదు ఈ రోజు మీకు ఒక స్వాతంత్రం వచ్చినట్టు మీ మనసులు చూస్తా ఉంటే మీ ముఖాలు చూస్తా ఉంటే ఎక్కడికక్కడ ఉత్సాహంగా కనపడి వస్తున్నారు అంత ముందుకు నాకు జ్ఞాపకం ఉండేది సౌత్ నార్త్ కొరియాలో కిమ్ ఉంద ఉన్నాడు అక్కడ నవ్వితే కొడతారు ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఏమైనా సరిపోతే ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగితే నవ్వితే కొడతారు అలాంటి జిమ్ ఎక్కడ ఉన్నాడు మరి మొన్నటి వరకు అందరూ ఇబ్బందులు పడ్డాం కానీ ఈ రోజు మాత్రం మీకు రియల్ గా చెప్తున్నా ఫస్ట్ మీరందరూ కూడా వాక్స్ వద్దరం కాకుండా హ్యాపీగా ఉండడం కోసం భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి మేము మీకు అండగా ఎంత చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఆయన వస్తే దారంతా చెట్లు కొట్టేశాడు అవునా కాదా ఎక్కడ చూసినా పరదాలు కట్టేసేవాడు అవునా కాదా ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసేవాడు అవునా కాదా మా వాళ్ళు ఒక చిన్న తప్పు వేశారు కార్పెట్ వేశారు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు ఎంత కింగ్లు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చా పొలాలను నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ కార్పొట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పెట్ ఉండదు ఉంటే కార్పెట్ వేసే యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నానండి అందరం పుట్టింది మట్ల నుంచే మళ్ళా చనిపోతే పోయేది మట్టి వరకే ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు గెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది దానికోసమే పనిచేస్తాం తప్ప అధికారం వస్తానే కార్పెట్లు అధికారం పోతే కార్పెట్ ఆగదు అది ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి అవన్నీ కూడా ఎప్పుడు కూడా ఇలాంటివి అవకాశం ఇవ్వం ప్రతి ఒక్క పైసా పొదుపు చేస్తాం ఆ పైసా మీకోసం ఖర్చు పెడతామని మరొక్కసారి మీ అందరికీ ఆమెస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై ఎన్డిఏ అందరికీ నమస్కారం